ఏ, పక్కమా. పక్క, మీరు మనుషులు దూరంగా ఉండండి, దూరంగా పక్క దా, ముందర వెనక్కి రండి, ముందర పోతండి, ముందర పోతండి. ఏ బాబు, ముందర పోతండి, సైడ్ బా, ఏ, సైడ్ వెళ్ళిపో.
కుంట చంపేసినారు. కుంట చంపేసినారు. కావాలి బోల్కర్ నీళ్ళు.
దా, దా, మీరు పక్కకి రండి. పక్కకి రా, హరి.
చేద్దాం, చేద్దాం, మేమే చేద్దాం.
కొంచెం వెనక్కి వచ్చేయ్. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో దాదాపు 12,000 మంది గిరిజనులు ఓటర్లు ఉన్నారు ఇక్కడ. అంటే దాదాపు 20,000 దాకా జనాభా ఉంది. చదువుకున్నటువంటి పిల్లలు, భవిష్యత్తులో ఈ ప్రాంతానికి నాయకత్వం ఇవ్వాల్సినటువంటి వాళ్ళు, ఈ ప్రాంతం మంచి చెడులు ఆలోచన చేయాల్సినటువంటి వాళ్ళు, బాధ్యతగా బ్రతకాల్సినటువంటి పౌరులు తాండాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మౌలిక వసతుల సదుపాయం కావాలంటే తాండాల్లో గిరిజనేతర నాయకుల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితులు ప్రస్ఫుటంగా కనపడుతూనే ఉన్నాయి. అందుకే తెలుగుదేశం పార్టీ కదిరి నియోజకవర్గం తరపున చొరవ తీసుకొని మొన్న ఒక గిరిజన ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసినాం. ఏదైతే 500 జనాభా ఉన్నటువంటి తాండాల్ని గ్రామ పంచాయతీలుగా మార్చాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. దీంట్లో కొన్ని చోట్ల ఉదాహరణకు ఎర్రదొడ్డి తాండా ఉంది. ఎర్రదొడ్డి తాండాలో ఆ మూడు తాండాలని విడదీయాలా, గ్రామ పంచాయతీగా పెట్టాలంటే అక్కడ ఉన్నటువంటి ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు హైకోర్టులో పోయి కేసు వేసినాడు. ఇక్కడ గిరిజనులు మాత్రమే కాదు, మేము కూడా ఉన్నామని చెప్పేసి. దానికని ఆ ప్రాసెస్ ఆగిపోయింది. మా ప్రభుత్వం రాబోతోంది, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. వీటన్నిటినీ అధిగమించి తాండాల్ని గ్రామ పంచాయతీలుగా చేసేటువంటి దానికి మేము కట్టుబడి ఉంటాము. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ ఓట్ల కోసం కాదు, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలా, వాళ్ళకి నాయకత్వం రావాలా, వాళ్ళని వాళ్ళే పరిపాలించుకోవాలా. ఎప్పుడైతే గ్రామ పంచాయతీలుగా ఏర్పడతాయో వాళ్ళకి నిధులు వస్తాయి, గ్రామ స్వరాజ్యం వస్తుంది, వాళ్ళని సర్పంచులుగా వాళ్ళే ఎన్నుకోబడితే నాయకత్వం వస్తుంది, ఆ ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుంది. కాబట్టే ప్రస్ఫుటంగా తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉన్నాం. తాండాల్ని 500 జనాభా ఉన్న చోట ఒకవేళ ఒక 10 కుటుంబాలు, 20 కుటుంబాలు, 30 కుటుంబాలు గిరిజనేతరులు ఉన్నా కూడా దాన్ని ప్రమేయం లేకుండానే పంచాయతీలుగా దిద్దేటువంటి కార్యక్రమము తెలుగుదేశం పార్టీ చేసి వారికి నాయకత్వాన్ని అందిస్తాం, గ్రామ స్వరాజ్యాన్ని సాధిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అంతేకాదు, మౌలిక సదుపాయాల కల్పన వాళ్ళే చేసుకునే రకంగా కూడా తీర్చిదిద్దుతాం. ఈ రోజున మార్పు వస్తుంది. ఇప్పుడు ఏటిగడ్డ తాండలో ఉన్నప్పుడు నేను అడిగిన, సారాయి అక్రమ సారాయి ఇది ఏదైనా చేస్తారా అని చెప్పేసి, ఇక్కడ ఎవరు సారాయి చేయరు, సారాయి తాగరని చెప్తున్నారు. నిజంగా అభినందించాల్సినటువంటి విషయం ఇది. ఈ మార్పు అనేది అన్ని చోట్ల రావాలి, అన్ని తాండాల్లో రావాలి. తద్వారా వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తాయి, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం. అటువంటి పరిస్థితులు కల్పించేటువంటి దిశగానే మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి నా వంతుగా మరింత బాధ్యతగా ఈ గిరిజనులను కానీ ఎస్సీలను కానీ ప్రత్యేకంగానే చూస్తాం. మొదటి 6 నెలల్లోనే, మాకు అధికారం వచ్చిన మొదటి 6 నెలల్లోనే ఏదైతే మాట చెప్తున్నామో ఈ మాట కట్టుబడి మొదటి యుద్ధ ప్రాతిపదిక మీద తాండాల్లో కావచ్చు, ఎస్సీ కాలనీలో కావచ్చు, తాగునీటి అవసరాలు, రోడ్ల అవసరాలు, వీధి దీపాలు, డ్రైనేజ్ సిస్టమ్, ఈ 4 కూడా మౌలిక సదుపాయాలు మొదటి 6 నెలల్లోనే పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పేసి కూడా మేము నిర్ణయించుకున్నాం. అదే వారికి తెలియజెప్తున్నాం. వాళ్ళు అడిగితే మేము చెప్పింది కాదు, మా మనసులో ఉన్నది చెప్తున్నాం. కాబట్టి ఆచరించి చూస్తామని చెప్పి చేపిస్తామని కూడా తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించేయాలని చెప్పేసి తాండాల్లో ఉన్నటువంటి గిరిజనులు కంకణం కట్టుకున్నారు ఈ రోజున. ఎందుకంటే ఎవరైనా నేను చేయలేనంటే ఒప్పుకుంటారేమో కానీ చేస్తామని చెప్పి మోసం చేసి ఏ ఒక్క మనిషి కూడా ఒప్పుకోడు. ఈరోజు వాళ్ళలో కసి ఉంది, బాధ ఉంది, మోసపోయినామనే భావన ఉంది. మోసపోయినామనే భావన ఉన్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమం చేస్తారు. ఆ బుద్ధి మే 13న చెప్పబోతున్నారు. జూన్ 4న ఏ రకమైనటువంటి బుద్ధి చెప్పినారో కూడా స్పష్టంగా ప్రజా తీర్పు వెలువడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పెద్ద ఎత్తున స్పందన ఉంది. పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వాన్ని దింపేలా, గద్దె దింపాలనే ఆలోచనతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన ప్రతి వర్గంలో, ప్రతి సామాజిక వర్గంలో కూడా కనపడుతోంది. ప్రతి ఒక్కరు కూడా అదే రకమైనటువంటి భావంతో ముందుకు పోతున్నారు.